పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన జీవితం పట్ల చాలా నిరాశగా ఉండేవాడు. ఆయన ప్రతిక్షణం, అయ్యో దేవుడా, నాకీ జీవితం ఎందుకిచ్చావు? అన్ని సమస్యలు నాకే కలిగిస్తున్నావు. ప్రపంచంలోని దుఃఖమంతా నాకే కలిగిస్తున్నావు. నాకెప్పుడూ కూడా సుఖమే లేదు. ఎప్పుడూ ఏదో ఒక సమస్య నన్ను వెంటాడుతూనే ఉంటుంది. నాకు ఏమాత్రం స్వేచ్ఛ లేదు అని అనుకుంటూ తనను తాను నిందించుకుంటూ ఒక చెరువు కట్ట మీద కూర్చున్నాడు. అదే సమయంలో ఒక పెద్ద గ్రద్ద ఒకటి తాను వేటాడిన ఒక పక్షి పిల్లను తీసుకుని పక్కనే ఉన్న చెట్టు మీద కూర్చొని దానిని తినడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వ్యక్తి ఆ గ్రద్దను చూసి, వావ్, ఏం జీవితం ఈ గ్రద్దది! ఎంత స్వేచ్ఛగా తన జీవితాన్ని తనకు నచ్చినట్టుగా జీవిస్తుంది. దానికి తిండి గురించి చింత ఉండదు. ఏ వస్తువుల మీద ఆశ ఉండదు. ఏ కుటుంబ సమస్యలు ఉండవు. దానికి నచ్చినప్పుడు వేటాడుతుంది. హాయిగా ఆకాశంలో ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతుంది. దానికి అడ్డు చెప్పేవారు ఎవ్వరూ ఉండరు. నిజమైన జీవితమంటే ఈ పక్షిదే. ఇదే నిజమైన జీవితాన్ని జీవిస్తుంది అంటూ ఆకాశం వైపు చూసి గట్టిగా అరుస్తూ, ఓ దేవుడా, నేను కూడా ఒక గ్రద్దనై ఉంటే నేను కూడా నా జీవితాన్ని చాలా సంతోషంగా జీవించేవాణ్ణి. నాకే సమస్యలు ఉండేవి కావు అంటూ గట్టిగా రెండు మూడుసార్లు అరుస్తాడు. ఇలా అరుస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. అందులోంచి ఒక శబ్దం వినిపించింది. నాయనా, నువ్వు నిజంగా గ్రద్దగా మారాలని కోరుకుంటున్నావా? నాయనా, నేను నీకు చాలా గొప్ప జీవితాన్ని ప్రసాదించాను. నువ్వు దానిని మనస్ఫూర్తిగా అనుభవించు. ఒక్కసారి బాగా ఆలోచించుకో. నువ్విప్పుడు అనుభవిస్తున్నదే చాలా గొప్ప జీవితం అని వినిపిస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, నాకీ జీవితం అస్సలు నచ్చడం లేదు. అన్నీ కష్టాలే. జీవితంలో స్వేచ్ఛ లేదు. అన్ని సమస్యలు నాకే కలుగుతున్నాయి. నాకు ఈ జీవితం వద్దు అని అంటాడు. అప్పుడు ఆకాశంలో నుండి, నాయనా, ఒకసారి బాగా ఆలోచించుకో. నేను నిన్ను గ్రద్దగా మారుస్తాను. ఒక్కసారి గ్రద్దగా మారితే ఇక మళ్లీ మానవునిగా మారలేవు. ఇక చివరి వరకు గ్రద్దగానే జీవించవలసి ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి, నేను బాగా ఆలోచించుకున్నాను. నాకు ఈ జీవితం వద్దు. నేను గ్రద్దగానే మారిపోతాను అని అంటాడు. వెంటనే ఆకాశం నుండి, నాయనా, నీ ఇష్టప్రకారం నిన్ను గ్రద్దగా మారుస్తున్నాను అనే శబ్దం వినపడుతుంది. ఇంకేముంది, వెంటనే ఆ వ్యక్తి ఒక గ్రద్దలాగా మారిపోయాడు. అతను గ్రద్దలాగా మారినా తనకు పూర్వం జరిగిన అన్ని విషయాలు గుర్తుకున్నాయి. ఇక ఆ పక్షి ఆకాశంలో ఎగరడం మొదలుపెట్టింది. అలా ఎగురుతూ, ఇది కదా జీవితమంటే. ఇప్పుడు నాకు ఏ చింతా లేదు, దేని గురించిన ఆలోచన లేదు, నాకెవ్వరి భయమూ లేదు అంటూ హాయిగా గాల్లో ఎగురుతూ సంతోషిస్తుంది. అలా సాయంత్రమైంది. అప్పుడు ఆ పక్షి, ఇలా ఎగురుతూ ఎంతసేపు గాల్లోనే ఉండాలి? నాకు నివసించటానికి ఒక మంచి గూడు కావాలి. నాకు గూడుంటేనే రాత్రి సమయంలో విశ్రాంతి తీసుకోగలను అని అనుకుని చిన్న చిన్న పుల్లలను పోగుచేసి ఒక చెట్టు మీద చిన్న గూడు ఏర్పాటు చేసుకుంది. ఆ గూడులో రాత్రి పడుకుని ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది.
ఈరోజు నా జీవితంలో నేను మర్చిపోలేని రోజు. నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఈరోజు విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే దేనినైనా వేటాడి నా ఆకలి తీర్చుకొని మళ్ళీ ఆకాశంలో హాయిగా విహరిస్తాను అని అనుకుంటుంది. ఇక ఉదయాన్నే ఆ గ్రద్ద వేట కోసం బయలుదేరింది. ఎత్తులో ఎగురుతూ క్రింద ఏమైనా తనకు కావలసిన ఆహారం దొరుకుతుందేమోనని ఆ అడవి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాని ఆ పక్షికి ఏ ఆహారమూ కనిపించటం లేదు. సమయం గడిచిపోతూనే ఉంది. ఇంకా వేగంగా తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతుంది. కాని తాను వేటాడ్డానికి ఒక్క ప్రాణి కూడా కనిపించటం లేదు. అలా వెతుకుతూ వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. అయినా కూడా ఏమీ కనిపించలేదు. అటు చూస్తే చీకటి పడుతోంది. ఇక నిరాశతో ఆ గద్ద తన గూడు వైపుకు తిరుగు ప్రయాణమైంది. అలా తిరిగి వెళుతూ ఆకలితో అలిసిపోయి ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంటుంది. అదే చెట్టు కింద గాయపడిన ఒక చిన్న పక్షి ఆ గ్రద్దకు కనపడుతుంది. వెంటనే ఆ గ్రద్ద గాయపడిన పక్షిని పట్టుకుని దానిని చంపి తినేస్తుంది. దాంతో ఆ గ్రద్దకు కొద్దిగా ఆకలి తీరుతుంది. ఆ తరువాత తన గూడు వైపుకు ఎగిరిపోతూ గాయపడిన పక్షి దొరికి ఈరోజు నా ఆకలి తీర్చింది. ఈ రోజుకు నా గూడుకు చేరుకొని హాయిగా పడుకొని ఉదయాన్నే ఏదైనా ఒక పెద్దదాన్ని వేటాడి నా ఆకలిని తీర్చుకుంటాను అని అనుకుని ఆ రోజు తన గూటిలో హాయిగా నిద్రిస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే మళ్లీ వేట కోసం బయలుదేరుతుంది. వేగంగా గాలిలో ఎగురుతూ క్రింద ఏమైనా ఆహారం దొరుకుతుందేమోనని చూస్తుంది. కాని ఆ రోజు కూడా ఏ ఆహారం దొరకలేదు. మళ్లీ అడవి లోపలికి వెళ్ళింది. అయినా కూడా ఏమీ దొరకలేదు. చీకటి పడుతుంది. ఇక అలసిపోయి తిరిగి తన గూటికి ప్రయాణమైంది. వెళ్లే దారిలో అలసిపోయి మళ్లీ అదే చెట్టు కొమ్మ మీద కూర్చుంది. క్రిందకు చూసింది, నిన్నటిలాగా గాయపడిన పక్షి ఏమైనా లభిస్తుందేమోనని. కాని ఏం లాభం, అక్కడ ఏ పక్షీ లేదు. ఇక చేసేదేమీ లేక ఆ పక్షి ఆకలితోనే తన గూటికి చేరుకొని, రేపు ఉదయాన్నే వేరే వైపుకు వెళ్లి ప్రయత్నిస్తాను, నాకు తప్పకుండా మంచి ఆహారం దొరుకుతుంది అని అనుకుని ఆ రోజు రాత్రి ఆకలితోనే పడుకుంటుంది. అదే రోజు రాత్రి అక్కడ ఒక పెద్ద గాలివాన వస్తుంది. ఆ గాలి వేగానికి ఆ గ్రద్ద యొక్క గూడు ఎగిరి దూరంగా పడుతుంది. ఆ గూడులోంచి ఆ గ్రద్ద ఎగిరి ఇంకా దూరంగా ఒక ముళ్ల పొదల్లో పడుతుంది. అలా పడగానే ఆ గ్రద్ద కాలుకు ఒక కర్రముక్క గుచ్చుకుని గాయమవుతుంది. ఒకవైపు భారీ వర్షం, మరోవైపు కాలికి గాయం. ఆ పక్షికి చాలా నొప్పి కలుగుతుంది. ఎలాగో వెళ్ళి ఒక చెట్టు మొదట్లో కూర్చుంటుంది. చాలా కష్టంగా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. ఉదయాన్నే వర్షం ఆగిపోయింది. అంతా ప్రశాంతంగా మారిపోయింది. కాని గ్రద్ద మాత్రం తనకు తగిలిన గాయానికి చాలా చాలా దుఃఖిస్తుంది. ఇప్పుడు తనకు వేటాడే శక్తి లేదు. ఎందుకంటే ఒక గ్రద్దకు బలమే తన కాళ్ళు. వాటికిప్పుడు గాయమైంది. రెండ్రోజుల నుండి దానికి సరైన ఆహారమే దొరకలేదు. ఆ గ్రద్ద కొద్దిగా శక్తిని పుంజుకుని ఎలాగో పైకి ఎగిరి ఏదైనా గాయపడిన పక్షి దొరుకుతుందేమోనని చుట్టూ చూస్తూ తిరుగుతుంది. కాని ఏం లాభం, ఒక్క గాయపడిన పక్షి కూడా దానికి కనిపించలేదు.
ఇక ఆ పక్షి బాగా అలిసిపోయి ఒక చెట్టుపైన కూర్చుంది. కాని అక్కడే దానికి మరొక ప్రమాదం ఎదురైంది. బాగా గాయపడిన గ్రద్దను చూసిన ఒక కాకుల గుంపు దానిని పొడుస్తూ ఇంకా గాయపరుస్తున్నాయి. ఆ గ్రద్ద వాటి నుండి తప్పించుకోవడానికి అక్కడ్నుండి ఎగిరిపోతుంది. అయినా కూడా ఆ కాకులు ఆ గ్రద్దని విడవడం లేదు. ముందుగా కలిగిన గాయంపైనే మళ్లీ మళ్లీ పొడిచి గాయపరుస్తున్నాయి. అప్పుడు ఆ గ్రద్ద ఆ కాకుల గుంపు నుండి తప్పించుకోవడానికి ఆకాశంలోకి నిటారుగా చాలా పైకి ఎగిరింది. ఆ కాకులు కూడా ఆ గ్రద్ద వెంటే ఎగురుతాయి. కాని ఆ గ్రద్ద ఎగిరినంత ఎత్తుకు ఈ కాకులు ఎగరలేక కిందకొచ్చేస్తాయి. అలా ఆ గ్రద్ద ఆ కాకుల బారి నుండి తప్పించుకుంటుంది. కాని ఎత్తుకు ఎగిరిన గ్రద్దకు అంత శక్తి లేదు. కాని ప్రాణభయంతో అంత ఎత్తుకు వెళ్ళింది. అలా ఎంతసేపని పైనే ఉంటుంది. మళ్లీ కొంత సమయానికి క్రిందకొచ్చేసింది. వచ్చిన వెంటనే మళ్లీ కాకులు వెంటపడ్డం మొదలుపెట్టాయి. ఒకవైపు ఆకలి, మరోవైపు తనకు తగిలిన గాయం. ఏం చెయ్యాలో ఆ గ్రద్దకు అర్థమే కావడం లేదు. ఆహారం కోసం వేటాడే అంత శక్తి ఇప్పుడు తనకు లేదు. ఇలా మూడు రోజులు గడిచిపోతాయి. ఇక నాలుగవ రోజున ఆ పక్షిలో పూర్తిగా శక్తి నశించి తన శరీరం పట్టు కోల్పోతుంది. మరణానికి దగ్గరయింది. అప్పుడు ఆ పక్షి ఎంతో కష్టపడి ఎలాగోలా మనుషుల వైద్యశాల ముందుకు చేరుకుంది. అప్పుడు ఆ పక్షి, అయ్యో, నేనెంత తప్పు చేశాను. నేనీరోజు ఒక మానవుణ్ణి అయి ఉంటే నాకు తగిలిన ఈ చిన్న గాయానికి వైద్యం చేయించుకునేవాణ్ణి. లేదా నా బాధను వేరేవారికి చెప్పుకునేవాణ్ణి. నేను నాలుగు రోజుల నుండి ఆకలితోనే ఉంటున్నాను. అదే మానవునిగా ఉండి ఉంటే ఎవరినైనా అడిగి భోజనం చేసేవాణ్ణి. కాని ఈరోజు నేను నా బాధను ఎవరితో చెప్పుకోలేకపోతున్నాను. ఆ భగవంతుడు నాకు ప్రసాదించిన అంత విలువైన మానవ జీవితాన్ని లేనిపోని ఆశలతో నేనే నాశనం చేసుకున్నాను. ఈ లోకంలో మానవ జన్మంత గొప్పది మరొకటి లేనేలేదు అంటూ తన ప్రాణాలను అక్కడే వదిలేసింది. ఆ గ్రద్ద నుండి మనం నేర్చుకోవాల్సిందేమిటంటే, ఆ భగవంతుడు మనకిచ్చిన ఎంతో గొప్పదైన ఈ మానవ జన్మని ఆనందంగా అనుభవించాలి. ధర్మబద్ధంగా బ్రతికే ప్రయత్నం చెయ్యాలి. మానవ జన్మే అన్నింటికంటే చాలా ఉన్నతమైనది, ఉత్తమమైనది. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.